జగిత్యాల జిల్లా కేంద్రంలోని JIO కార్యాలయం ఎదుట హనుమాన్ దీక్ష పరుల ఆందోళన. JIO కార్యాలయంలో పనిచేస్తున్న జగిత్యాలకి చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి హనుమాన్ స్వామి మాల వేసుకున్నాడు. JIO ఆఫీస్లో మేనేజర్ హనుమాన్ దీక్ష పరుని బూతులు తిడుతూ తన బైక్ లాక్కొని షూ యూనిఫామ్ వేసుకోవాలని ఉద్యోగం నుంచి తొలగించగా విషయం తెలిసిన హనుమాన్ దీక్ష పరులు పెద్ద ఎత్తున కార్యాలయంకు చేరుకుని JIO సెంటర్ ఎదుట జగిత్యాల కరీంనగర్ జాతీయ రహదారిపై ఆందోళన చేపట్టారు. దీంతో సుమారు గంటకు పైగా రోడ్పై భారీగా నిలిచిపోయిన ట్రాఫిక్ నిలిచిపోయింది. వెంటనే మేనేజర్ను క్షమాపణ చెప్పాలని, JIO సంస్థ మేనేజర్ను ఉద్యోగం నుండి తీసివేయాలని హనుమాన్ దీక్ష పరులు డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. నా పేరు రుద్రారం నవీన్. నేను JIO కంపెనీలో జాబ్ చేస్తాను. నేను మాలేసుకున్నాను. అయితే మా మేనేజర్ సార్, మా సురేష్ సార్ క్రిస్టియన్స్, మేము హిందువులం. మేము మాలేసుకోవడం జరిగింది. అయితే రూడ్గా బిహేవ్ చేసుడు, అరే తురే కొట్టుడు, షూ లేకుంటే జాబ్కు రాకు అని చెప్పుడు, ఇట్లా చాలా జరిగాయి. భిక్షకు పోతే అర్ధ గంట టైం ఇచ్చుడు, ఇలాంటివి చాలా జరిగాయి. నా బండిని నన్ను గుంజుకున్నాడు. గుంజుకొని షూ వేసుకొని వస్తేనే బండి ఇస్తానని చెప్పిండు. టర్మినేట్ చేసిండు నన్ను జాబ్లోకి వెళ్ళి.
చూపెట్టాలి. చూపెట్టు, జూమ్ చేయి, జూమ్ చేయి. జూమ్ చేయి, అట్లా ఏర్పడదు.
మెసేజ్.
జూమే.
నవీన్ రుద్రారు.
దీక్ష చేసుకోవడం తప్ప హిందువులు తప్ప ఉండదు. హిందువులు ఇక్కడ వెళ్ళిపోవడా?
హిందువులంటే చులకనే అందరికీ. హిందువులు సామాన్లు
అయితే మనం వెళ్ళిపోవడం ఇప్పుడు మన దేశం నుంచి మనం వెళ్ళిపోవడా?
అదే హిందువులేమో ఆర్డర్ ఇస్తలేరు, తీసుకుంటారు హిందువులు.
స్వాములు మాల వేసుకోవడమే తప్ప స్వామి, మాల వేసుకున్నట్టే తప్ప అవుతున్నట్టుంది ప్రతి కాడ. ఇది మొన్న అట్లనే స్టూడెంట్ జరిగింది. ఇవాళనేమో ఇక్కడ జియో ఆఫీస్లో ఈ స్వామి జాబ్ చేస్తున్నాడు. ఒక హిందూ అయి మాల వేసుకున్నాడు. వేసుకున్నందుకు ఈ క్రిస్టియన్స్ అనే స్వామి ఇందులో మేనేజర్ అట. స్వామిని తిట్టుడు, ఇష్టం వచ్చినట్టు పిలుచుడు, హాఫ్ అన్ అవరే భిక్షకు టైం ఇచ్చుడు. ప్రతిసారి వేసుకున్నప్పటి నుంచి ప్రతి నిమిష నిమిషానికి టార్చర్ చేస్తుండు స్వామిని. నిన్న ఇవాళ ఏం జరిగిందంటే స్వామి షూ చేసుకొని రావాలట కంపల్సరీ, లేకపోతే లేదని చెప్పి వాచ్మెన్ తోని బయటికి వెళ్ళగొట్టి బండి ఎక్కుకున్నాడు. జాబ్లోకి వెళ్ళి తీసేయడం కూడా జరిగింది. మరి హిందువులు ఉండి మరి మాల వేసుకోవడమే తప్ప. దీన్ని మేము బాగా ఖండిస్తున్నాం. వెంటనే అతనిని కూడా జాబ్లోకి వెళ్ళి తీసేయాలి, లేదా జగిత్యాలలో జియో అనే ఆఫీసే ఉండకూడదు.